గొల్లమందల అప్పైన నేను చిన్నప్పటి నుంచి కాంగ్రెసే, ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందే. కాంగ్రెస్ పార్టీలోని వైస్ ప్రెసిడెంట్ కూడా చేసిందండి నేను.
హ్మ్.
ఓటింగ్ బాగుంటుంది మాకు, అన్నీ బాగానే ఉంటాయి.
ఓకే. ఆ! హ్మ్.
ఇక రెండో ఓటే లేదు, అసలు రెండోకి వెళ్ళి పోయే పని లేదు.
ఓకే.
మా బజార్కి వచ్చి కూడా ఈ రెడ్డి గారు ఇదంతా మా కాంగ్రెస్ తోటి సంబంధం ఫస్ట్ నుంచి ప్రయాణం చేసింది.
మీరు ఫస్ట్ నుంచి కాంగ్రెస్ తోటే ప్రయాణం చేస్తున్నారు.
మా తాతల తరఫున కంచి కూడా
ఇవాళ ఈ సంవత్సర కాలంలో మీకొచ్చిన పథకాలు?
నాకు రుణమాఫీ 2 లక్షలు వచ్చిందండి.
ఆ! ఆ! ఆ!
1,93,000 రుణమాఫీ అయింది.
రుణమాఫీ అయింది. ఆ!
తర్వాత రైతు బంధు వచ్చింది, రైతు బంధు కూడా వచ్చిందండి.
రైతు మద్దతు
మద్దతు ఇప్పుడు బోనస్ కూడా వచ్చింది, బోనస్ కూడా 12,000 వచ్చింది.
ఎంత? బోనస్ 12,000 వచ్చింది. ఓకే. ఆ! కరెంట్ ఫ్రీ ఉంది.
కరెంటు ఫ్రీ వచ్చింది, గ్యాస్ కూడా ఫ్రీ,
గ్యాసు మీ ఆవిడకి, మీ కోడలికి, అమ్మాయికి బస్సు ఫ్రీ.
బ్రతుకు.
ఆ! ఇప్పుడు క్యాటిల్ షెడ్ చెప్పండి.
మరి తర్వాత నాకు ఈ డబ్బులు కూడా వస్తున్నాయి, పెన్షన్ కూడా వస్తుంది.
పెన్షన్ వస్తుంది. గేదెల షెడ్డుకి 96,000 వచ్చింది ఇవాళ.
అవునండి,
మరి మీ కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
కాంగ్రెస్ పాలన మాకు బాగుంది.
బాగుంది.
ప్రతి వాళ్ళకి మంచిదని చెప్తున్నాం కాంగ్రెస్ అని.
మరి రేవంత్ రెడ్డి గారికి ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా?
రేవంత్ రెడ్డి గారికి చెప్పేది వారికి వందనాలు చెప్పేది. మాకు ఏం లేదండి, ఇల్లు ఒకటి పిల్లగాడికి ఆంగారిది ఏం లేదు.
ఓకే. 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 సరే.
కానీ ఈ కోడళ్ళకి కొద్దిగా అత్తల కోడళ్ళకి ఒక ఇంట్లో ఉంటే కొద్దిగా
90% పొందినాం ఇప్పటికి.
అదే అర్థం.
ఇబ్బంది కదా, అది ఇబ్బంది లేదనుకోండి, కానీ
సరే.
కాంగ్రెస్ విజయానికి కృషి
ఇబ్బంది తర్వాత అయినా.
మరి జై కాంగ్రెస్.
చేయాలి.
జై కాంగ్రెస్ నాయకత్వం,
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
రాఘవేంద్ర గారి నాయకత్వం.